హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇటు చూడండి, మన టెర్రస్ పైన నేను ఫిఫ్టీ రూపీస్ టబ్లో మెంతికూర వేసానండి. చాలా చక్కగా అయితే మొలకొచ్చేసింది కదా. మరి ఇది చాలా తొందరగా మొలకొచ్చింది ఈ సీజన్లో మనకి మెంతికూర అండి. అలాగే కొత్తిమీర చాలా కాస్త లేటుగా అయితే వస్తుంది. చూడండి, మరి ఇంత చిన్న చిన్న కంటైనర్లో కూడా, చిన్న చిన్న బాక్సుల్లో కూడా మనం ఈజీగా మనం పండించుకోవచ్చండి మెంతికూర. అలాగే మనకి చాలా జాగ్రత్తగా ఈ సైడ్ నుంచి ఇలా వాటర్ వేసుకోవాలి. మరి ఇలా పైనుంచి వేస్తే మొక్క పడిపోతుంది అనమాట. చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. మరి ఈ సైజులో ఇలా ఉన్నప్పుడు మనం మైక్రోగ్రీన్స్ లాగా మనం కర్రీలు చేసుకోవచ్చండి. ప్రతి కర్రీలోనూ కూడా ఇది ఇలా ఉన్నప్పుడే ఇలా మనం చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటే చాలా అంటే చాలా సూపర్ టేస్ట్, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం. ప్రతి ఒక్కరూ కూడా ఈ సీజన్లో చిన్న చిన్న బాక్సుల్లో కూడా మనం మెంతికూర చాలా ఈజీగా పండించుకోవచ్చండి. ఇంకా నేను చాలా అట్లా వేసాను, నేను మన వీడియోస్లో ఉంటుంది చూడండి. వేసేటప్పుడు కూడా నేను చూపించాను, చూసారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.